ఇళ్లను వేటితో నిర్మిస్తారని ప్రశ్నిస్తే సాధారణంగా వచ్చే సమాధానం ఇటుకలతో అని. కానీ కేరళలోని ఓ ఉద్యోగి మాత్రం పర్యావరణంపై అభిమానంతో వృధాగా పడవేసిన ప్లాస్టిక్ బొమ్మలతో తన గృహాన్ని అద్భుతంగా నిర్మించుకున్నారు. తన ఇంటి నిర్మాణంలో ఎక్కడా ప్రకృతికి హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ పర్యావరణ హితమైన ఇంటి విశేషాలు మనము తెలుసుకుందాం.
కేరళ కోజికోడ్కు చెందిన టి శ్రీజేష్ అనే వ్యక్తి ఓ బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ప్రకృతిపై అభిమానంతో పర్యావరణ హితమైన ఇంటిని నిర్మించాలని ఆశించారు. అనుకున్నదే తడవుగా ఆలోచనకు అనువుగా ఇంటి నిర్మాణం ప్రారంభించారు. దీనికోసం తన సొంత స్థలం నుంచి తీసిన మట్టితోనే ఇటుకల్ని తయారు చేశారు. నిర్మాణంలో భాగంగా ఆరు వేల బొమ్మల్ని వినియోగించినట్లు శ్రీజేష్ తెలిపారు. ప్లాస్టిక్ బొమ్మల్లో సిమెంటు నింపి వాటిని ఇంటికి అందంగా అలంకరించినట్లు తెలిపారు. వీటిని మొదట తన బంధువులు, ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి తీసుకున్నట్లు తెలిపిన శ్రీజేష్ అవి సరిపోకపోవడంతో జిల్లాలోని దాదాపు అన్ని స్క్రాప్ దుకాణాల వద్దకు వెళ్లి బొమ్మల్ని సేకరించినట్లు చెప్పారు. పర్యావరణ హితమైన తన ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి సంవత్సరాల పాటు శ్రమించినట్లు శ్రీజేష్ తెలిపారు. ఇంటి నిర్మాణంలో ఉపయోగించిన పలకల్ని శిథిలావస్థకు చేరి కూలిపోయిన పాతకాలపు గృహాల నుంచి తీసుకున్నట్లు శ్రీజేష్ తెలిపారు. ఇలా చేయడం ద్వారా గతకాలపు సంస్కృతి తమ జ్ఞాపకాల్లో నిలుస్తుందని చెప్పారు. భూమి లోపల నీటితో నిండిన చిన్న కొలను, అతిథి గృహాన్ని నిర్మించినట్లు తెలిపారు. తన ఇల్లు కాంక్రీట్ భవనాల లక్షణాలకు విరుద్ధంగా ఉంటుందన్న శ్రీజేష్ వేసవిలో తమ గృహం చాలా చల్లగా ఉండి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటుందన్నారు. ఇంటి నిర్మాణంలో తన భార్య, పిల్లలు తనకు ఎంతో మద్దతుగా నిలబడ్డారని ఆనందం వ్యక్తం చేశారు.